జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై ఐదవ పాసురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் உள்ளித்து வளர்
தரிக்கிலா நாகித்தான் தேகி நினந்தா
அறுத்தை பிழை பித்து கஞ்சை வைக்கில் நெருப்பென்ன நிந்த நெடுமாலேயுன்ன அருத்தித்து வந்தோமோ பறை தருத்தியாகில் திருத்தக்க செல்வமும் சேவகம் யாப்பாடி
பொருத்தமும் తీర్థమగినందేలోరింబావాయ్.
ఆండాల్ తిరువడిగలే శరణం. భగవంతుడే తనకు కుమారుడిగా జన్మించవలనని శంఖము చక్రము గదాధరుడగు భగవంతుణ్ణి కుమారునిగా పొందగలిగిన సాటిలేని దేవకీదేవికి కుమారుడివై జన్మించి శ్రీకృష్ణుడి లీలలను సంపూర్ణముగా అనుభవించి భగవంతుణ్ణి కట్టి కొట్టి వశము చేసుకుని ఆ ద్వితీయ వైభవశాలియగు యశోదకు ఒక్క రాత్రి కుమారుడివై పెరిగినవాడా పెరుగుచున్న నిన్ను చంపవలనని దుష్టభావంతో నున్న కంసుని అభిప్రాయమును వ్యర్థమరించి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపదలిచి పెట్టినటువంటి వానిని నీవే చంపి ఆశ్రితులను కాపాడినవాడా. నిన్ను కోరి వచ్చితిమి పరాను వాయిద్యమును ఇమ్ము. లక్ష్మీదేవియే నిన్ను పొందవలనని కోరినది. నీ ఐశ్వర్యమును వీర చరిత్రను కీర్తించి శ్రమను విడిచి ఆనందించుచున్నాము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.